హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో లక్ష్మీ నివాసం కథ విందాం. లక్ష్మీదేవి ఒకసారి ఒక వ్యక్తిపై అలిగి, నేను వెళ్ళిపోతున్నాను, మీ ఇంటికి ఇక దరిద్ర దేవత రాబోతుంది, కాకపోతే నీకు ఒక వరం ఇవ్వదలుచుకున్నాను, అడుగు అని అంది. అప్పుడు ఆ వ్యక్తి లక్ష్మీదేవితో ఇలా అంటాడు, అమ్మా, నీవు వెళ్తుంటే ఆపే శక్తి నాకు లేదు, అలాగే దరిద్ర దేవత వస్తుంటే ఆపే శక్తి కూడా లేదు. మీలో ఒకరు ఉన్న చోట మరొకరుండరు. కాకపోతే దరిద్ర దేవత వచ్చిన వేళ కూడా మా ఇంటిలో ఇప్పుడు ఒకరి పట్ల ఒకరికున్న ప్రేమాభిమానాలు అలాగే ఉండేటట్లు వరం ఇవ్వు అని అడుగుతాడు. లక్ష్మీదేవి తదాస్తు అని వెళ్ళిపోతుంది. కొన్ని రోజుల తర్వాత ఇంట్లో వంట చేస్తున్నటువంటి ఆ వ్యక్తి భార్య కూరలో ఉప్పు సమపాళ్లలో వేయమని కోడళ్లకు చెప్పి గుడికిపోతుంది. కొంతసేపటికి చిన్న కోడలు ఉప్పు కూరలో వేసేసి ఏదో పనిలో నిమగ్నమైపోతుంది. మరికొంతసేపటికి పెద్ద కోడలు వచ్చి కూరలో ఉప్పు వేశారో లేదో అని అనుమానం వచ్చి తను కూడా ఆ కూరలో కొంత ఉప్పు వేసి వేరే పనిలో పడిపోతుంది. అందులో అత్తగారు వచ్చి కోడళ్ళు ఇద్దరూ తమ పనుల్లో తాము ఉన్నారు కాబట్టి కూరలో ఉప్పు వేశారో లేదని తను ఇంకొంత వేస్తుంది. మధ్యాహ్నం భోజనానికి వచ్చిన ఆ వ్యక్తి తను తినే సమయంలో కూరలో ఉప్పు ఎక్కువైందని గ్రహించి దరిద్రదేవత తన ఇంట్లో ప్రవేశించిందని తెలుసుకుని ఏమీ అనకుండా తినేసి వెళ్ళిపోతాడు. మరికొంతసేపటికి ఆ వ్యక్తి పెద్ద కొడుకు కూడా భోజన సమయంలో ఉప్పు ఎక్కువైందని గమనించి నాన్నగారు తిన్నారా అని భార్యను అడుగుతాడు. తిన్నారు అని జవాబు చెప్తుంది. దానితో నాన్ననే ఏమీ అనకుండా తిన్నారు, నేనెందుకు అనాలి అని ఏమీ మాట్లాడకుండా తినేసి వెళ్ళిపోతాడు. ఇలా ఆ ఇంటి వాళ్ళంతా తిని వంట గురించి ఏమీ మాట్లాడకుండా ఉంటారు. ఆ రోజు సాయంత్రం దరిద్ర దేవత ఆ వ్యక్తి దగ్గరికి వచ్చి, నేను వెళ్ళిపోతున్నాను, ఉప్పు విషయమైన వంటను తిని కూడా మీ మధ్య ఏ స్పర్ధలు రాలేదు, మీరు ప్రేమగా ఐకమత్యంగా ఉన్నారు, ఇటువంటి చోట నేను ఉండను అని వెళ్ళిపోయింది. దరిద్ర దేవత వెళ్ళిపోవటంతో ఆ ఇంట మళ్లీ లక్ష్మీదేవి నివాసం ఏర్పరచుకుంది. ఈ కథలోని నీతి ఏంటంటే, ఏ ఇంట్లో అయితే ప్రేమ, ఆప్యాయత, ప్రశాంతత ఉంటాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివాసమై ఉంటుంది అని. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ని తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.